జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.
నమస్తే, welcome to okamaata. నిత్య కళ్యాణరాయుడిగా విలసిల్లే శ్రీనివాసుడి సేవలు కోకొల్లలు. ప్రతిరోజు ఆ కోనేటి రాయుడి వైభవమైన క్రతువులు భక్తులను కళ్ళు ఆర్పనీయవు. భూలోక వైకుంఠపురమైన tirumala దర్శనం అదో అద్భుత అనిర్వచనీయమైన మధురానుభూతిని మిగులుస్తుంది. ఇక స్వామివారి సేవల్లో అత్యంత ప్రాముఖ్యమైన సేవగా పేర్కొనే పుష్పయాగంపై నేటి ప్రత్యేక కథనంతో పాటు రమణీయ దృశ్యాలు మీకోసం.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.
నేల పూల తివాచిని పరుచుకుందా అన్నంతగా tirumalaలో టన్నుల కొద్దీ పూలు, ఎటు చూసినా విరుల సిరులే. వేల కొద్దీ పుష్పాలు, వేల రకాలు చూస్తుంటేనే మనసులో హత్తుకుపోతాయి. విరిబాలల సుమధుర సుహాసనాలు తిరువీధుల్లో వెదజల్లుతుండగా భక్తులు ఆ విరుల వాదనలకు తబ్బిబ్బవుతారు. ఊరేగింపుగా తీసుకెళ్లే మందార మకరందాలు కళ్ళని కట్టిపడేస్తాయి.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.
ప్రతి కార్తీక మాసం శ్రీదేవి భూదేవి సహిత శ్రీనివాసునికి ఇష్టమైన మాసం. కార్తీక పున్నమి వెలుగులో స్వామివారి గరుడ సేవ తిలకించిన జన్మధన్యమని భక్తులు భావిస్తారు. పుష్పయాగం ఏడుకొండల్లో జరిగే విశిష్ట సేవ. వందల కొద్దీ టన్నుల అరవిరిసిన మందారాలు, మరుమల్లెలు, ఇందులకు నచ్చే బంతులు, చామంతులు, గులాబీలు, సంపెంగలు ఒకటేమిటి, ప్రపంచంలోని పూలబాలలు పుష్పయాగానికి తరలివస్తాయి. టన్నుల కొద్దీ సేకరించిన పూలని సంపెంగ మంటపం వరకు ఊరేగిస్తారు. అక్కడ బంగారు పీఠంపై ఆసీనులైన శ్రీదేవి భూదేవి సహిత మలయప్ప స్వామికి పుష్పయాగం జరిపిస్తారు.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.
అసలు శ్రీవారికి పుష్పయాగం ఎందుకు? నిత్య సేవలతో విలసిల్లే గరుడాద్రివాసునికి ఈ సేవ ఎందుకు అన్నది మనలో చాలా మందికి తెలియకపోవచ్చు. ప్రకృతి విపత్తుల నుంచి తమను రక్షించమని భక్తులు వేడుకుంటూ పుష్పాలను అర్పించి పుష్పయాగం చేసే క్రతువు 15వ శతాబ్దం నుంచి మొదలైందని ఆలయ రికార్డులు చెబుతున్నాయి. మధ్యలో కొద్ది సంవత్సరాలు ఈ సేవ నిలిచినప్పటికీ మళ్ళీ 1980 నుంచి తిరిగి ప్రారంభించారు. దేశంలోని అనేక ప్రాంతాల నుంచి అనేక రకాల పుష్పాలను ttd సేకరిస్తుంది. తిరుమంజనం తర్వాత శ్రీదేవి భూదేవులతో కొలువైన మహామహానాయకునికి అభిషేకం జరుపుతారు. tirumala అంటేనే ఓ మధురమైన అనుభూతి. కొండల నడుమ కొలువైన కోనేటి రాయుడు దర్శనం కోట్లాది భక్తుల నమ్మకం. సప్తగిరుల్లో జరిగే సేవల దర్శనం భక్తకోటికి మధురమైన అనుభూతిని కలిగిస్తుంది.
ఇంతటి మహిమాన్వితమైన tirumalaలో గోవింద నామస్మరణతో భక్తిని చాటితే ఆ దేవదేవుడు మన వెంట వస్తాడని, మన కోర్కెలను తీరుస్తాడని భక్తుల నమ్మకం.
జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ జయ జయ.
okamaata ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.